ఎందుకంటే దేశంలో నరేంద్ర మోడీ గారు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పేదలకు సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి ఈరోజు మోడీ ఫలాలు అందంది లేదు. కాబట్టి ఇలా మీరు అందరు చూసిళ్ళు, మనకు మీకు వ్యవసాయం ఉందా? వ్యవసాయంలో ఈరోజు యూరియా మీకు తక్కువ ధరలోకి వస్తుంది. దాని సబ్సిడీ మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం భరించుకుంటుంది. ఈరోజు మీకు సన్న బియ్యం వస్తుందా? సన్న బియ్యంలో 1 కిలో మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. 5 కిలోల సబ్సిడీ నరేంద్ర మోడీ గారు పేదలు తినాలా, సన్న బియ్యం తినాలా అనే కాన్సెప్ట్ తోటి ఈ రోజు 5 కిలోల బియ్యం సబ్సిడీతో పాటు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ 5 కిలోలు రాష్ట్ర ప్రభుత్వం 1 కిలో కలిపి 6 కిలోలు మీకు వస్తున్నాయి. ఈరోజు మాక్లూరు మండలం భారతీయ జనతా పార్టీ ఇంటింటికి బీజేపీ కార్యక్రమాన్ని ఈరోజు మాక్లూరు మండలంలోని ముల్లంగి గ్రామమైనటువంటి ముల్లంగి బి గ్రామంలో ఈరోజు ఇంటింటికి బీజేపీ కార్యక్రమాన్ని తీసుకెళ్లడం జరిగింది. నరేంద్ర మోదీ గారు భారతదేశ ప్రధానమంత్రి, ప్రియతమ నాయకులు నరేంద్ర మోదీ గారు దేశ ప్రధాని అయిన తర్వాత ఈ దేశంలో పేద ప్రజలకు సంక్షేమ ఫలాలు ఇవ్వాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతోని అనేక పథకాలను ఈరోజు రైతులకు కావచ్చు, ఈరోజు యువతకు ఉపాధి విషయంలో కావచ్చు, ఈరోజు గ్రామీణ సడక్ యోజన రోడ్ల విషయాలలో కావచ్చు, అనేక విషయాలలో పేదలకు ముందడుగు వేసుకుంటూ వాళ్ళను అన్ని రంగాల్లో పైకి తీసుకురావాలనేటువంటి ఒక ఆలోచనతోటి ఈరోజు నరేంద్ర మోదీ గారు పనిచేస్తా ఉంటే, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధపు ఆరు గ్యారంటీలని చెప్పి అబద్ధపు హామీలనిచ్చి ఏ ఒక్క హామీని కూడా సరిగ్గా నెరవేర్చకుండా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు గ్యాస్ సబ్సిడీ ధరలు, గ్యాస్‌కి సబ్సిడీ ఇస్తా అని చెప్పని 2-3 నెలలు సబ్సిడీ ఇచ్చి ఈరోజు ఆ సబ్సిడీలను ఎగ్గొట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదే మాదిరి ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల విషయాలలో ఈరోజు వాళ్ళ సొంత కార్యకర్తలకు తప్ప ఏ పేద ప్రజలకు ఇందిరమ్మ ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అదే మాదిరి ఈరోజు రైతులను చూస్తే గాని బోనస్ అని చెప్పని ఒకసారి బోనస్ వేసి ఈరోజు రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తా ఉన్నది, ఎప్పుడెప్పుడు బోనస్ పడతాయని చెప్పని. కానీ ఆ బోనస్‌ని కూడా ఎగ్గొట్టేటువంటి ఒక పనిలో పడ్డాడు ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పని మేము కోరుతా ఉన్నాం. మేము చూస్తా ఉన్నాం, ఈరోజు ఈ గ్రామంలో తిరుగుతా ఉంటే నరేంద్ర మోదీ గారి పట్ల ఆపరేషన్ సింధూర్‌లో భాగంగా మొన్న జరిగినటువంటి ఒక పాకిస్తాన్‌తో ఏదైతే యుద్ధం జరిగిందో, మన దేశ త్రివిధ దళాలు ఏ రకంగా దాన్ని ఎదుర్కొని విజయవంతంగా ఈరోజు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఏ రకంగానైతే మనం విజయం సాధించినామో, ప్రజలు ముందుకొచ్చి చెప్తా ఉన్నారు, ఈరోజు నరేంద్ర మోడీ గారు ఉండబట్టే మన దేశానికి ఈరోజు సురక్ష అనేటువంటిది ఉందని చెప్పని. కాబట్టి స్థానిక సహచరులతో కలిసి ఈరోజు ఇంటింటికి బీజేపీని మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. భారత్ మాతాకి వందే నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
జై! మాతరం! వర్ధిల్లాలి!
నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
అరవింద్ అన్న నాయకత్వం!
వర్ధిల్లాలి!
అరవింద్ అన్న నాయకత్వం!
వర్ధిల్లాలి!
రాకేష్ అన్న నాయకత్వం!
వర్ధిల్లాలి!
రాకేష్ అన్న నాయకత్వం!
వర్ధిల్లాలి!
భారత్ మాతాకి
జై!